హాయ్ అండి, ఈరోజు మన వీడియో వచ్చేసి మునగాకులో ఎన్ని ఆరోగ్య ఔషధాలు ఉన్నాయో ఇంట్లో వారి కోసం మనం ప్రతిరోజు అందించలేకపోయినా ఎప్పుడైనా ఒకసారి వారంలో ఒకసారి అయినా ఇలా చేసి పెట్టండి. ఐరన్ కాల్షియం పుష్కలంగా అందుతుంది. ఇంట్లో చిన్నపిల్లలకి ఇలా మునగాకును చేసి పెట్టామంటే వాళ్ళు తినరు కదా, అలాంటప్పుడు పిల్లల కోసం ఇలా కొత్త కొత్తగా ట్రై చేసి పెట్టామంటే పిల్లలు ఖచ్చితంగా తింటారండి. పిల్లలే కాదు పెద్దవాళ్ళకు కూడా. ఈ మునగాకుతోటి మనం ఈరోజు ఆమ్లెట్ వేసి పెడదాం పిల్లలకి. పిల్లలకు ఒక్క ఆమ్లెట్ వేసి ఇచ్చామంటే కడుపు నిండా తింటారండి, చాలా బాగుంటుంది కూడా. మునగాకు మనకి పసురు వాసన వచ్చినట్టుగా ఉంటుందని చాలామందికి ఇష్టం ఉండదండి. అందుకని ఈరోజు వాసన లేకుండా రుచి చాలా బాగుండేలాగా ఒక ఆమ్లెట్ వేసి చూద్దాము. దీనికోసం నేను ఒక ఉల్లిపాయని ఇలా సన్నగా కట్ చేసుకున్నాను. దాంట్లోనే ఒక పచ్చిమిర్చిని కూడా ఇలా సన్నగా కట్ చేసి వేసుకున్నా. ఇప్పుడు మనం కట్ చేసి పెట్టుకున్న మునగాకుని కొద్దిగా సాల్ట్ వేసి కొద్దిసేపు నీళ్ళలో నానబెట్టామంటే మనకు పైన డస్ట్ ఏదన్నా ఉన్నా పోతుంది. ఇలా కడిగిన తర్వాత నీళ్ళన్నీ వంపేసి ఉల్లిపాయలకు వేసుకొని కొద్దిగా పసుపును వేసుకోవాలి. అలాగే మనకి ఈ పసురు వాసన అనేది తెలియకుండా కొంచెం గరం మసాలా వేసుకోండి, బాగుంటుంది. అలాగే కారం చూసి తగినంత కారం కూడా వేసుకొని ఇప్పుడు దీంట్లోకి సాల్ట్ చూసి తగినంత వేసుకోండి, సాల్ట్ కూడా. అలాగే ధనియాల పొడి కొంచెం వేసుకోండి. ఇప్పుడు ఇదంతా ఒకసారి బాగా కలుపుకుందాము. మనకి మసాలాలు ఉల్లిపాయలు అవన్నీ బాగా కలిసేలా కలుపుకోవాలి. మీరు మునగాకు ఎక్కువగా తీసుకున్నా కూడా చాలా బాగుంటుందండి. మనకి మునగాకు పచ్చి వాసన పసురు వాసన లేకుండా మనకి కొంచెం ఉడికితే ఆ వాసన అనేది లేకుండా ఉంటుందండి. అలాగే మనం వేసుకునే మసాలాలను బట్టి కూడా ఆమ్లెట్ చాలా బాగుంటుంది. ఇదంతా ఒకసారి ఇలా బాగా కలిపిన తర్వాత ఇప్పుడు దీంట్లోకి ఒక 2 కోడిగుడ్లు ఇలా పగలగొట్టి వేసుకుందాము. మీరు తీసుకునే కోడిగుడ్లు ఎన్ని ఉన్నాయో చూసుకొని మునగాకును వేసుకోవచ్చు. 2 కోడిగుడ్లు వేసుకున్నా కూడా ఒక కప్పు మునగాకును వేసుకోవచ్చు అండి మనము. అది ఉడికేసరికి కొంచెం అవుతుంది. మనకి ఇలా ఉడికిన తర్వాత టేస్ట్ మాత్రం చాలా బాగుంటుందండి. పిల్లలు ప్రతిరోజు ఒకటే టిఫినా అనే వాళ్ళ కోసం ఒక్కరోజు ఇలా చేసి పెట్టండి, వాళ్ళకి చాలా బాగా నచ్చుతుందండి. మళ్ళీ ఎప్పుడైనా చేసి పెట్టమని కూడా అడుగుతారు, అంత బాగుంటుంది. ఇదంతా ఇలా బాగా కలిపిన తర్వాత ఒక 2 నిమిషాలు పక్కన పెట్టేసేయండి. మనకు ఆ మునగాకి ఈ మసాలాలన్నీ బాగా పడతాయి. ఈలోపు మనం స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకుందాము. ప్యాన్ కాస్త హీట్ అయిన తర్వాత కొంచెం ఆయిల్ వేసుకోండి. ఆయిల్ ఎక్కువ వేసుకోకపోయినా కూడా మనకి ఆమ్లెట్ చాలా బాగుంటుందండి. ఇప్పుడు ఆయిల్ కొంచెం కాగిన తర్వాత మనం కలిపి పెట్టుకున్న మిశ్రమాన్ని దీంట్లో వేసుకుందాము. పిల్లల కోసం పొద్దున్నే హడావిడిగా టిఫిన్ చేసే టైం లేనప్పుడు ఇలా మనకు మునగాకున్నప్పుడు పిల్లలకి ఆమ్లెట్ వేసి ఇచ్చామంటే పిల్లలకు చాలా బాగా నచ్చుతుందండి. ఇలా మునగాకును కానీ మనం కూరలాగా చేసినా ఫ్రై చేసినా పిల్లలకి నచ్చదు కాబట్టి ఆమ్లెట్ లాగా వేసి ఇచ్చామంటే పిల్లలు చక్కగా తినేస్తారు. టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. ఒకసారి అయితే ట్రై చేయండి. ఇప్పుడు చూడండి, మనకు కాస్త ఆమ్లెట్ కొద్దిగా వేగిన తర్వాత ఇలా మెల్లగా తిప్పి వేసుకోవాలి.
మనకు ఒక సైడ్ బాగా కాలిన తర్వాతే తిప్పి వేసుకోవాలండి. మనకి మునగాకు వేగటానికి ఎక్కువ టైం పట్టదండి, కొంచెం వేగితే సరిపోతుంది. ఇప్పుడు చూడండి, ఇలా బాగా కాలిన తర్వాత మరొకసారి మళ్ళీ తిప్పి వేసుకుందాము. ఇలా తిప్పి వేసిన తర్వాత పైన కాస్త మసాలాలు చల్లుకోండి, చాలా బాగుంటుంది. చికెన్ మసాలా కానీ గరం మసాలా కానీ లేదా కారం కాస్త చల్లుకున్నట్టయితే తినటానికి చాలా రుచిగా ఉంటుందండి. నేనైతే చికెన్ మసాలా కొంచెం చల్లుకుంటున్నాను. ఇప్పుడు ఇదంతా ఒకసారి బాగా ఇలా అప్లై చేసుకొని మనకి ఇప్పుడు ఆమ్లెట్ బాగా వేగిపోయి ఉంటుంది. ఒక ప్లేట్లోకి తీసుకుందాము. ఇంతేనండి, సింపుల్గా చేసుకోవచ్చు. పిల్లల కోసం ప్రతిరోజు కాకపోయినా ఏదో వారానికి ఒకసారి 2 సార్లు ఇలా చేసి పెట్టామంటే పిల్లలకి ఐరన్ కాల్షియం చాలా బాగా అందుతుందండి. మనకి ఇంట్లో చెట్లు ఉన్నట్టయితే ఫ్రెష్గా ఎప్పటికప్పుడు ట్రై చేయండి, చాలా బాగుంటుంది. అలా లేదు అనుకుంటే మనం ఒకసారి తెచ్చిపెట్టుకున్నట్టయితే వారం రోజులు 10 రోజులైనా కానీ పాడవకుండా చాలా బాగుంటుంది. తప్పకుండా ఒకసారి ట్రై చేసి వీడియో నచ్చితే లైక్ చేయండి, తెలిసిన వాళ్ళకి షేర్ చేసి లక్కీ హోమ్ ఫుడ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే బెల్ బటన్ ఉంటుంది, క్లిక్ చేయండి. Thank you.